ఆదిలాబాద్ రిమ్స్ క్యాంపస్ లో అర్ధరాత్రి కలకలం రేగింది. గుర్తు తెలియని వ్యక్తులు క్యాంపస్ లోకి చొరబడ్డారు. మెడికల్ కాలేజ్ ఆవరణలో చొరబడిన వ్యక్తులకు వైద్య విద్యార్థులకు మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. బయటి వ్యక్తులు క్యాంపస్ లోకి వచ్చి తమపై దాడి చేసినట్లు వైద్య విద్యార్థులు ఆరోపిస్తున్నారు. బయటి వ్యక్తులు వైద్య విద్యార్థుల మధ్య తోపులాట ఘర్షణ జరిగింది. గొడవ వ్యవహారం పొక్కపోవడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. కాలేజ్ ఆవరణలోకి వచ్చిన వ్యక్తులపై పోలీసులు ఆరా తీశారు. క్యాంపస్లోకి వెళ్లిన వారిలో ఓ రౌడీ షీటర్ సైతం ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు.
ముందట ఎవరు అన్నట్టు ఇక్కడ? ఆ, ఇగో.
ఉహు.
అదే అదే బాగానే
బండి బండి నెంబర్ సరిగా
అది చూసి వీళ్ళంతా పరిగెత్తినట్టున్నారు. అది
బా.
ముందట ఎవరు అన్నట్టు ఇక్కడ?
ఆదిలాబాద్ రిమ్స్ క్యాంపస్ లో అర్ధరాత్రి కలకలం
ఆ, ఇగో.
ఉహు.
రేగింది. గుర్తు తెలియని వ్యక్తులు క్యాంపస్లోకి చొరబడ్డారు.
బండి నెంబర్ సరిగా.
మెడికల్ కాలేజ్ ఆవరణలో చొరబడిన వ్యక్తులకు వైద్య విద్యార్థులకు మధ్య తీవ్ర ఘర్షణ జరిగింది. బయటి వ్యక్తులు క్యాంపస్లోకి వచ్చి తమపై దాడి చేసినట్లు వైద్య విద్యార్థులు ఆరోపిస్తున్నారు. బయటి వ్యక్తులు వైద్య విద్యార్థుల మధ్య తోపులాట ఘర్షణ జరిగింది. గొడవ వ్యవహారం జరగడంతో పోలీసులు అలర్ట్ అయ్యారు. కాలేజ్ ఆవరణలోకి వచ్చిన వ్యక్తులపై పోలీసులు ఆరా తీశారు. క్యాంపస్లోకి వెళ్లిన వారిలో ఓ రౌడీ షీటర్ సైతం ఉన్నట్లుగా పోలీసులు గుర్తించారు.
ముందట ఎవరు అన్నట్టు ఇక్కడ?
ఆదిలాబాద్ రిమ్స్ క్యాంపస్ లో అర్ధరాత్రి జరిగిన గొడవకి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి సారంగపాణి live లో ఉన్నారు. సారంగపాణి, ఏం చెప్తున్నారు పోలీసులు?
స్వాతి, అర్ధరాత్రి రిమ్స్ క్యాంపస్ లోకి గుర్తు తెలియని దుండగులు చొరబడ్డారు. వైద్య విద్యార్థులపై దాడి చేశారు. ఒక వాహనము, అదేవిధంగా ఆ ఒక కారు, మరో వాహనంతో వాళ్ళు ఇక్కడికి రావడం జరిగింది. వచ్చి విద్యార్థులపై దాడి చేశారు. అదేవిధంగా దానికి సంబంధించి గాయపడ్డ విద్యార్థులు మనకు అందుబాటులో ఉన్నారు. వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏం జరిగింది?
నైట్ మేము బయ తినడానికి బయటికి వెళ్ళాము. బయటికి వెళ్ళి రిటర్న్ రాగానే మా వెనకాలే ఇంకో కార్లో వచ్చిండ్రు. ఒక కారు ఇంకా టూ బైక్స్ పైన వచ్చిండ్రు. Doctor Kranthi, assistant professor general medicine కూడా వచ్చిండు. వచ్చి కవిరాజ్ అంటే నువ్వేనా అని అడిగేసి నా పైన దాడి చేసిండ్రు. వాళ్ళు ఎందుకు దాడి చేస్తుండ్రో కూడా మాకు తెలియదు. అడగడం నేను అడిగినా, అంటే నా పైన ఎందుకు దాడి చేస్తున్నారు అని అంటే డైరెక్టర్ సార్కి మీరేమన్నా రివర్స్ మాట్లాడినరా అనేసి, వీళ్ళంతా director sir fans, director sir ఏమన్నా అంటే ఊరుకోరు అని చెప్పేసి నా పైన దాడి చేసి నా మమ్మల్ని కొట్టడం జరిగింది. నేను మరియు నా ఫ్రెండ్స్ని కూడా చాలా కొట్టిండ్రు. ఒక ఫ్రెండ్ వాళ్ళ కార్ని అడ్డుకోబోతే ఆ కార్తో పాటు అతన్ని తీసుకొని వెళ్ళిపోయినరు. చాలా ఫాస్ట్గా వెళ్ళిపోయారు.
దేనితోటి కొట్టారు బ్రదర్? ఆ బైక్ ఎవరిది అక్కడ?
ఆ లోపల ఉన్న బైక్ వచ్చిన వాళ్ళదే. నైట్ వాళ్ళని పట్టుకోవడం జరిగింది. ఆ బైక్ వాళ్ళ వదిలేసి అలాగే వదిలేసి వెళ్ళిపోయినరు, పారిపోయినరు. కొంతమందిని మాత్రం పట్టుకున్నారు, పోలీసు వాళ్ళు తీసుకెళ్ళిండ్రు. ఒక బైక్ మాత్రం దొరికింది, అది ఇక్కడే ఉంది.
ఇంకా చేతులతోటే కొట్టిండ్రు. ప్రాణాపాయం మాత్రం ఉంది మాకు.
మీకు కూడా గాయాలైనా ఇక్కడ మరో
నేను మా ఫ్రెండ్స్ అందరం డిన్నర్కి వెళ్ళాము. డిన్నర్ నుంచి రాగానే మేము ఇక్కడికి రిమ్స్లోకి ఎంటర్ కాగానే మా పైన అటాక్ చేసినారు. అటాక్ చేసి మమ్మల్ని మమ్మల్ని మేము డిఫెండ్ చేసుకునే ప్రాసెస్లో మా ఫ్రెండ్స్ వచ్చి మమ్మల్ని రెస్క్యూ చేసినారు వాళ్ళ నుంచి. వాళ్ళు యాక్చువల్గా కొంచెం గూండాల లెక్క, ఆ రెప్యుటేటెడ్ క్యాండిడేట్స్ లెక్క అనిపించినారు మాకు. ఇంకా మా ఫ్రెండ్కి చూడండి ఇక్కడ కొంచెం
అదే దెబ్బ తాకిందనా? కొట్టిరా చేతులతో?
కొట్టినారు వాళ్ళు, చేతులతో కొట్టినారు, చేతులతో కొట్టినారు. ఇంకా వాళ్ళ దగ్గర మేము ఇప్పుడు మా క్యాంపస్కి వచ్చి అటాక్ చేసినారు కాబట్టి మా ఫ్రెండ్స్ ఉండే. అదే మేము ఎక్కడ రెస్టారెంట్ బయట లంచ్ డిన్నర్ ఆ టైం పోయినప్పుడు అట్లా మాకు అటాక్ చేస్తే, అంటే అన్నోన్ పర్సన్స్ మమ్మల్ని అటాక్ చేస్తే ఎవరు రెస్పాన్సిబుల్?
ఎందుకు సెక్యూరిటీ లేదా రిమ్స్?
రిమ్స్ సెక్యూరిటీ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది. కాకపోతే పని చేయరు, ఎవరు పని చేయరు చక్కగా. డైరెక్టర్ సార్ చెప్పిందే వింటారు. ఇప్పుడు మా క్యాంపస్లో మేము రఫ్గా ఎయిటీ ఈ రోడ్ పైన ట్వంటీ పోయినా స్పీడే అనిపిస్తుంది. ఓ సిక్స్టీ ఎయిటీ స్పీడ్ పోయిన దాన్ని వాళ్ళు పెద్ద ఇష్యూ చేసి, సరే ఇష్యూ చేసినారు కదా మే అని చెప్పి మా ఫ్రెండ్ కొన్ని క్వశ్చన్స్, లేబర్ రూమ్లో ఎలుకలు అట్లా కొన్ని కొన్ని క్వశ్చన్స్, అంటే క్యాంపస్
అంటే మీ మీ డాక్టర్ కూడా ఉన్నారంటున్నారు కదా, ఆయనకు మీకు ఏమైనా పాత గొడవలు ఉన్నాయా? అసలు రీజన్ ఏంటి?
C doctor Kranthi Kumar age is around thirty six, మేము ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటాం. మాకు ఆయనకు పరిచయమే లేదు. నేను ఇంటర్న్షిప్ పోయేంతవరకు నాకు ఆయన తెలియదు. మెడిసిన్ పోస్టింగ్స్లో జాయిన్ అయినాకనే నేను ఆయన ఫస్ట్ టైం చూసిన. ఆయనతో నాకు ఎటువంటి పగలు లేవు, మాకు అటు ఆయనకు అట్లాంటివి ఏం లేవు.
ఓకే, మరొక వైద్య విద్యార్థి బ్రదర్, ఏం చదువుతారు మీరు? ఏంటి
ఇంటర్న్షిప్ మేము కూడా వీళ్ళతోనే. ఆ, నేను మా వాళ్ళు ఫ్రెండ్స్ అయితే ఆ, బయట డిన్నర్కి వెళ్ళారు. నేనైతే వాళ్ళతో లేకుండే. లెవెన్ ఓ క్లాక్ నుండే వాళ్ళు ఇక్కడ ఉండడం, వాటి ఇటు తిరగడం నేను చూసిన. ఎప్పుడైతే పన్నెండు గంటలకి మా ఫ్రెండ్స్ కార్లో, బ్లాక్ కలర్ కార్లో వాళ్ళ కార్లో రాగానే ఒక వైట్ కలర్ క్రెటా, ఇంకొకటి రాయల్ ఎన్ఫీల్డ్, ఇంకో స్కూటీ పైన వచ్చారు. డైరెక్ట్ కార్ దిగానే దాడి చేయడం జరిగింది. ఏమైందన్న అడగగానే నన్ను కూడా కొట్టడం జరిగింది. వాళ్ళు ఆ మధ్యలో గొడవ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ వచ్చి ఆపడానికి ట్రై చేసిన తర్వాత ఆ, అటు అటు పారిపోదామని చూసినారు. అటు క్లోజ్ చేసి ఉంటుంది గేటు. మళ్ళీ రివర్సే కార్ తీసుకొని ఇట్లా రావడం జరిగింది. ఆపడానికి ట్రై చేసిన అభిషేక్ని దానిపైన వేసుకొని ఎల్- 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 వెళ్ళారు. మధ్యలో వాళ్ళ స్కూటీ ఉండే, ఆ స్కూటీ కూడా వాళ్ళే గుద్దేసినారు. ఆ స్కూటీ లోపల పెట్టించాం మేము, మేమేం చేయలేదు దాన్ని. వాళ్ళు వచ్చారు.
ఓకే, రౌడీ షీటర్స్ కూడా మన వచ్చిర్రా ఏమో?
అతని పేరు వసీం అంట. ఏ, మన ఎమ్మెల్యే ఇన్ఫ్లుయెన్స్ ఉంది, మీరు ఏం చేయలేరు అని అంటున్నారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ క్రాంతి కుమార్ కూడా వచ్చిండు, ఆ, మన జనరల్ మెడిసిన్ వచ్చి మ్, ఆపడానికి ట్రై చేస్తున్న మా జూనియర్స్ ని భయపెట్టి ఆపి, ఏ మీకు అవసరం లేదు, stay stay out of it అని భయపెడుతున్నారు, మీకు అవసరం లేదు, వీళ్ళందరూ డైరెక్టర్స్ are fans, ఇట్లే ఉంటది. ఆ వసీం ఏమో మీరు మమ్మల్ని ఏం చేయలేరు, ఏం చేస్తారో చేసుకొని కార్ మీద మా ఫ్రెండ్స్ వేసుకొని అక్కడ వరకు eight hundred meters one twenty speed తోటి అక్కడ తీసుకెళ్లి గేట్ గుద్దడం జరిగింది. మా జూనియర్స్ మాకన్నా ముందెళ్ళి గేట్ క్లోజ్ చేసినారు. లేకపోతే ఆ మా ఫ్రెండ్ ఇక్కడ హైవే మీద వేసి చంపేసి పడేస్తుండే పక్క.
ఓకే, ఏం కోరుతున్నారు మరి?
మేము డ్యూటీస్కి వెళ్ళాం.
మేము మేమైతే మాకు మేము మేము కొన్ని కొన్ని అనుకున్నాం, ఇక్కడ చెప్పదలుచుకోలేదు. అది జరిగేంత వరకు మేము డ్యూటీ చేయం.
ఓకే, మొత్తానికైతే విద్యార్థులు అయితే వైద్య విద్యార్థులు విధులు బహిష్కరిస్తున్నట్టుగానైతే చెప్తున్నారు. అక్కడ మరి కాసేపట్లో వీళ్ళ ఆందోళన కొనసాగనుంది. అయితే రౌడీ షీటర్స్ సైతం కొంతమంది వేసుకొని రావడం జరిగింది. అందులో ఒక అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉన్నట్టుగా వైద్య విద్యార్థులు చెప్తున్నారు. అయితే గొడవ కారణం ఏంటనేది మాకైతే తెలియదు. కాకపోతే వచ్చి రాగానే తమపై దాడి చేశారని ఇక్కడ ఉన్న వైద్య విద్యార్థులు చెప్తున్నారు. స్వాతి.
రైట్ సారంగపాణి.